Hi friends, welcome back to our channel suppy vlogs 575. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వ్లాగ్స్ తీసి అయితే చాలా రోజులు అయిపోయింది కదా. వ్లాగ్స్ తీయడానికైతే టైం కుదరట్లేదు ఫ్రెండ్స్. ఏదైనా షార్ట్స్ అంటే అలా చిన్న చిన్నగా కామెడీ అని ఏదో ఒకటి తీసి పెడుతున్నాము. ఇదంటే సెట్ అవ్వట్లేదు అనమాట వ్లాగ్స్. పాప ఉంది కదా, బాగా సతాయించింది నన్ను, ఇంకా అందుకనే ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, సడన్గా అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట లీవ్కి. ఇంకా సడన్గా అయితే లీవ్కి వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే లీవ్ అనేది మేము యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ అనుకున్నాం అనమాట. మే లాస్ట్లో వెళ్తే బాగుంటుంది అన్నట్లుగా, కానీ మాకైతే లీవ్ దొరకలేదు. ఇప్పుడే వెళ్ళమని అయితే ఇంకా ఆర్డర్ వచ్చిందనమాట. మాకు పోస్టింగ్ కూడా వచ్చిందన్నాను కదా, అదైతే పోస్ట్పోన్ అయింది కొన్నాళ్ళ తర్వాత. ఎప్పుడో తెలియదు అనమాట, కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలీదు. అవి ఎప్పుడో ఏంటో నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఈరోజు సాటర్డే కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఫ్రెండ్స్ 9:30 అవుతుంది రాత్రి అనమాట. నేను ఇంకా అన్నం ఇప్పుడే భోజనం చేసేసి అంతా ఇంకా కిచెను అవన్నీ నీట్గా చేసుకుని అయితే ఉన్నామన్నమాట. ఇంకా పాపకు అదంతా అన్నం పెట్టేసి రెడీ అయిపోయామన్నమాట. లగేజెస్ అన్నీ అయితే సర్దుకున్నాము. ఇంకా రేపు ఉదయం సండే మార్నింగ్ ఇక్కడ ట్రైన్ అనమాట మాకు. ఇంకా ఏదైతే ఏం ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వస్తున్నాం అనమాట. కొంచెం నాకు వ్లాగ్స్లో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్స్ పర్లేదు, బాగానే సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలాగే వ్లాగ్స్పై కూడా మీ సపోర్ట్ కావాలని అనుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లగేజ్ అంటే ఏముంటుంది ఫ్రెండ్స్, ఆర్మీ వాళ్ళంటేనే ఇంకా ఇంటికి తీసుకెళ్ళేది గ్రోసరీ ఐటమ్స్ కదా. ఇంకా మేమైతే గ్రోసరీ ఐటమ్స్ అయితే తీసుకెళ్తున్నాం, ఇంకా ఇంటికి వెళ్ళంగానే యూజ్ అవుతాయి అన్నట్లుగా. ఏం లేదు ఫ్రెండ్స్, తక్కువ తక్కువ అయితే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఇంకా ఇక్కడ నుండి అయితే లగేజ్ ఎక్కువైపోతుంది అన్నట్లుగా. ఇంకా ఇంటికి వెళ్ళినందుకైతే ఇంకో క్యాంటీన్లో తెచ్చుకోవచ్చు కదా గుంటూరులో. ఇంకా నేనైతే ఫ్రెండ్స్ లగేజ్ అయితే సర్దేసుకుని కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైటే భోజనం అంతా చేసేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను. కడిగేసుకుని అయితే పెట్టుకుంటున్నాను నీట్గా. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఇంకా మళ్ళీ అవ్వదు పని అంతా. ఉదయాన్నే 7:30కే అనమాట ట్రైన్ వచ్చేసి. ఇంకా అందుకే ఫాస్ట్గా ఇంకా అన్నం భోజనం అంతా చేసేసి ఇంకా ఆ రోజు నైటే మళ్ళీ స్నానం చేసిన బట్టలు అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మిషన్లో, వాషింగ్ మిషన్లో అయితే వేసేసి ఇంకా తీసాను.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పాత క్వార్టర్స్ ఏమో. మనం ఫస్టే ఎంత క్లీన్ చేసి వెళ్ళినా సరే వచ్చేసరికి అంత దారుణంగా ఉంటాయి అన్నమాట. ఇంకా బట్టలు అయితే అలా వదిలేసి వెళ్తే ఫ్రెండ్స్, ఇంకా బట్టలు అయితే ఫంగస్లా వచ్చి ఖరాబ్ అయిపోతాయి. ఇంకా అందుకే నేను నైటే అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంకా మాకు బయట వచ్చేసి అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా బట్టలు కూడా ఎండబెడుతున్నాను, ఎందుకంటే ఎండాకాలమే కదా, లేదంటే డ్రైన్లో వేసేసేదాన్ని. చూడండి, ఇంకా బయట మాకు వాతావరణం చల్లగా ఎంత బాగుండిద్ది అంటే ఎండాకాలం టైంలో. మా పాప అయితే ఇంకా ఆడుకుంటుందన్నమాట. పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే బ్యాగ్స్ అన్నీ చూసేసి ఇంకా ఇంటికి వెళ్తున్నామని అర్థమైపోయింది, చాలా ఎగ్జైట్గా ఉంది. ఇంకా నేనైతే ఉదయానికి మళ్ళీ భోజనం ప్రిపేర్ చేసుకోవాలి కదా తీసుకెళ్ళడానికి, క్యాలీఫ్లవర్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నైటే పనంతా చేసుకుని ఉంటే బాగుంటుంది అన్నట్లుగా. ఇంకా ఏదైతే ఏం ఫ్రెండ్స్, లీవ్కి అయితే వెళ్తున్నాం. మొన్నే మళ్ళీ వెంటనే వెళ్తున్నాము అన్నట్లుగా ఉందన్నమాట. మొన్నే కదా మేము సెలవుకి వెళ్ళింది. ఇంకా తప్పదు, వాళ్ళు వెళ్ళమన్నప్పుడే వెళ్ళాలి. ఈ ఆర్మీలో అంతే, మనకి ఇష్టమైనప్పుడు కుదరదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.